కానీ ఎప్పుడో చిన్నప్పుడు తయారైన చట్టాలు మనం చదువుతాము, దాంతో వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. కానీ మన కళ్ళ ముందే తయారైనది ఈ చట్టం అయితే ఈ భూభారతి 2025లో తయారైన ఈ చట్టం. అయితే దీంట్లో చాలా అనుభవాలు ఏదైతే ఉన్నాయో రైతుల అనుభవాలు చూసుకొని ఎట్లా మార్పులు చేసుకొని మళ్ళీ రైతులకి ఒక బలం ఇవ్వాలో, రికార్డులకి కాపాడుకోవాలో దాని గురించి ప్రత్యేకంగా అంశాలు పెట్టి ఈ చట్టం తయారు చేయడం జరుగుతుంది. అది కూడా 14 ఏప్రిల్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి రోజు ఇది విడుదల చేయడం జరిగింది. అంటే ఆనాటికి రాజ్యాంగం తయారు చేశారు. రాజ్యాంగం తయారు చేసుకొని ఎట్లా జనాలకి ఒక బలం వచ్చిందో ఆయన స్ఫూర్తితో మరి ఆయన జయంతి రోజు ఈ కొత్త చట్టం తీసుకొని రైతులందరికీ బలం ఇవ్వడం జరిగింది. అది చాలా ఒక గర్వంగా మన రాష్ట్రానికి ఉంది. తర్వాత చట్టాల్లో జనరల్గా ఏమవుతుందంటే రికార్డుల గురించి మాట్లాడతారు, కానీ భూమిలో పటం లేదా ఎక్కడైనా మీన్స్ ఆ నిజంగా భూమి ఎక్కడ ఉందో దాని గురించి ఎప్పుడు కూడా మాటలు మాట్లాడలేదు ఎవరు. సో ఇప్పుడు ఈ చట్టంలో ఆ అంశం కూడా వచ్చింది కాబట్టి ఒక మన దేశానికి మన రాష్ట్రం ఒక దారి చూపిస్తుంది ఈ చట్టం ద్వారా, ఎట్లా మనము సరి చేసుకుంటూ పోవచ్చు మన భూదస్త్రాలు, రైట్? సో ఇప్పుడు మనం ఒకటొకటి చూసుకుంటూ పోదాం. Next first slide. ముఖ్యంగా అయితే ఇది అదే రోజు మాకు ఈ బాధ్యత కలెక్టర్లకే ఇవ్వడం జరిగింది. ఏదో అదనపు కలెక్టర్ లేదా ఆర్డీఓ, తహసీల్దార్ వాళ్ళు చెప్పి అవగాహన కల్పించడం కాకుండా మాకు ప్రత్యేకంగా ఆ అంశాలు చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్లకే బాధ్యత ఇచ్చారు. ప్రతి మండల్లో మీరే పోవాలి, మీరే చెప్పాలి. కాబట్టి ఈ బాధ్యత కూడా ఉంది, అది మాకు గర్వంగా కూడా ఉంది. ఎందుకంటే ఈ చట్టం గురించి రైతులందరికీ చెప్పే అవకాశం మాకు దీని ద్వారా వచ్చింది. ఇప్పుడు ROR అంటారు, రికార్డ్ ఆఫ్ రైట్స్. పెద్దలకి తెలిసి ఉంటుంది, 71లో ROR చట్టం ఉండేది. ఆ ROR చట్టం ప్రకారంగా రెవెన్యూ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో కేసెస్ నడిచేది. కానీ 2020 అంటే 2020లో ధరణి చట్టం వచ్చేసి ఆ ROR అయితే పక్కన పెట్టి ధరణి చట్టం మనకి వచ్చింది. కానీ దాని తర్వాత చాలా ఇబ్బందులు మన ఫేస్ చేయడం జరిగింది, చాలా మందికి ఇబ్బందులు వచ్చినాయి. సో మళ్ళీ ఒకసారి రికార్డ్ ఆఫ్ రైట్స్, రైతులకి ఉన్న హక్కులకి గుర్తించే రికార్డు తయారు చేసే ప్రణాళిక ఇప్పుడు మళ్ళీ మనము పెట్టబోతున్నాము దీని ద్వారా. సో దానికి ఇప్పుడు ఇంతకుముందు 1B అనేవాళ్ళు. 2016లో నేను ట్రైనింగ్లో వచ్చాను. అప్పుడు తెలంగాణలో జస్ట్ నేను జాయిన్ అయినాను. అప్పుడు నాకు గుర్తుంది, 1B తయారు చేయడం జరిగింది. అందరికీ రైతులందరికీ గ్రామంలో పిలిచి ఈ పేర్లు మీది కరెక్ట్ ఉన్నాయా, మీ సర్వే నంబర్, మీ విస్తీర్ణం కరెక్ట్ ఉన్నాయా, అట్లా సంతకాలు తీసుకొని అప్పుడు 1B తయారు చేయడం జరిగింది 16-17లో. అది చివరి పహాణి.